హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్గా మీకు తెలియని చెట్టు ఇది ఏందనుకుంటున్నారేమో, ఇది యాక్చువల్గా స్నేక్ చెట్టు అనమాట. పాములు రాకుండా ఉంటుంది అన్నమాట. ఇది వాడండి, మీరు కూడా ఒకసారి యూజ్ చేయండి. అంటే ఇది మా ఇంటి దగ్గరలో ఉంటుంది యాక్చువల్గా. సో ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇది చూసినారు అనుకుంటా, ఇది ఐడియా ఉండొచ్చు ఏంది. సో ఇది బిర్యానీ ఆకు అంటారండి, ఇది మీకు తెలిసే ఉంటుంది అనుకుంటా. ఇది బిర్యానీలో వేస్తారు ఆకు. సో ఇది వచ్చేసి దేవుని కూడా పెడతారండి పువ్వు. ఇది చాలా అందరూ పెట్టేది, కాకపోతే ఇది మా దగ్గర స్పెషల్గా పూసింది పువ్వు. సో ఇది వచ్చి పొప్ప చెట్టు, మీకు ఐడియా ఉందనుకుంటా ఇది. సో ఇదేమో చామంతి చెట్టు అండి, ఇది కమకం కలర్ చెట్టు. సో ఇది వచ్చేసి తమలపాకు చెట్టు అండి, మీకు తెలిసే ఉంటుంది. సో మా ఇంటికాడ ఇలా చాలా చెట్లు ఉన్నాయి, మీకు కూడా ఒకసారి చూస్తే అనుభవం అవుతుంది. ఇదేమో చిక్కుడుకాయ చెట్టు, ఇదేమో మిరపనారండి. సో ఇది వచ్చి కలవంద, మీకు తెలిసే ఉంటుంది. ఇంకోటి దీన్ని ఏమంటారండి, ఇది కడుపులో రాళ్ళు అయితే పోతాయి అంటారు అది. సో ఇది మా ఇంటికి దగ్గరలో ఉన్నాయి కదా మామిడి చెట్టు, పొప్పేటి చెట్టు, మామిడి చెట్లు చాలా ఉన్నాయి. మామిడి చెట్లు మీకు చూస్తే అర్థమవుతుంది. ఇది వచ్చేసి ఉసిరి చెట్టు, మీకు కూడా ఐడియా ఉంటుంది. ఇది మామిడి చెట్లు, ఇది కరివేపాకు చెట్టు. యాక్చువల్గా ఇది మ్యాంగో చెట్టు. ఇగో ఈ జామ చెట్టు అనేది రెడ్గా ఉంటుంది లోపల. మొన్ననే అన్నీ తెంపేసినారు యాక్చువల్గా. మీకు కాయ ఉంటే మీకు చూపిస్తా ఇంట్లో ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందని. ఆల్రెడీ అన్నీ తెంపేసినారు. ఇదేమో నిమ్మ చెట్టు అండి. తర్వాత దానిమ్మ చెట్టు చూపిస్తాను మీకు. మా ఇంటి దగ్గరలో ఉన్న దానిమ్మ చెట్టు చాలా పెద్దగానే దానిమ్మ పండ్లు. మేబీ ఇంకొక నెల అయితే కోసేయాలి ఇంకా మేబీ. మీకు తెలియదు ఇంకోటి చూపిస్తా. చీమ కోళ్ళు చాలా కొడతాయండి అసలు. ఏదైనా పాము వచ్చినా ఏదైనా వచ్చినా అస్సలు ఊరుకునే లేదు. ఒక 2 మంత్స్ నుంచి పెంచుతున్నాం చీమ కోళ్ళు. చాలా స్పెషల్ అండి, ఇంటి దగ్గర కంపల్సరీ ఉండాలి. ఏ పాము వచ్చినా కానీ అసలు వదిలిపెట్టలేదు. మీరు కూడా పెంచుకోండి ఫ్రెండ్స్, మంచిగా ఉంటాయి. ఓకేనా? యాక్చువల్గా ఇంటికి దగ్గర ఉన్న ఖాళీ ప్లేస్లో దీంట్లో మిరపనారు, బంతి పువ్వులు ఇవన్నీ నాటాలని అనుకున్నాం. ఇది చూడండి వర్రుతూనే ఉన్నది కేతం. ఇది వండుకోదు, మనం వండుకోనిది. దీని బాధ ఏంది అస్సలు అర్థం కాదండి. ఉర్రుకుమంటే భలే ఉర్రుకుతుంది.
యాక్చువల్లీ ఇది కూడా మొన్న అక్కడ అమ్ముతుంటే తీసుకొచ్చినట్టే పుంజు, పెట్ట పెట్ట పుంజు పుంజ, ఇది పుంజే పుంజ. ఇది వీళ్ళందరూ ఫ్యామిలీ లెక్క మెయింటైన్ చేస్తాయి అనమాట. సో ఇది ఇంటి దగ్గర ఉన్న బోర్ అండి. చూడండి ఎట్లా వస్తుందో బోరు. మీకు చెప్పినా కదా, ఇదిగో ఇది మా ల్యాండ్ మొత్తం ఇది. సో వానాకాలం అయితే మొత్తం నిండిపోతుంది, మునిగిపోతుంది. మీకు అది కూడా చూపిస్తా ఫ్రెండ్స్, ఓకేనా? బట్ అందరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. అది చూడు ఉరుకుతూనే ఉన్నాయి. ఇవి యాక్చువల్గా ఇలా చాలా కూరగాయలు నాటుదాం అనుకుంటున్నా. సో నాటితే ఎలా మొలుస్తాయి, ఎలా నాటుకోవాలో నేను తర్వాత వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జామకాయ ఉంది ఇక్కడ, కాకపోతే ఇక్కడ పురుగు పూసింది అనుకుంటా. బాగుంది, నైస్, బాగుంది, చాలా స్వీట్గా ఉందండి. ఇలాంటి జామ చెట్టు కావాలంటే మీకు కావాలంటే చెప్పండి. ఆల్రెడీ ఇక్కడ ఇంకో మొలక కూడా మొలుస్తుంది, ఓకేనా? చాలా బాగుంది, చాలా స్వీట్గా ఉందండి, చాలా స్వీట్గా ఉందండి జామకాయ. ఏమనుకున్నా సరే, ఓకే ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్.